ఆ ఇటుక పైన పెట్టుకోండి, మధ్యలో పెట్టుకోండి. అక్కడ నెయ్యి చిక్క మీకు హోమానికి మధ్యలో పెట్టుకోండి. ఏకం ద్వే త్రీణి చత్వార్ధ్యాజ్యం గృహీత్వా. ఇప్పుడు సురుక్ అంటే ఆ స్పూన్ లాగా ఉండేది, దాంతో స్రువంలో ఆ స్క్వేర్ లాగా ఉండే దాంట్లో 4 సార్లు నెయ్యి వేసుకోండి. దీంతో దానిలో 4 సార్లు నెయ్యి వేసుకోండి. ఏకం ద్వే త్రీణి చత్వార్ధ్యాజ్యం గృహీత్వా ఏకం ద్వే త్రీణి చత్వారి నిరుఋతు దేశమారభ్య ఈశాన్య దేశ పర్యంతం. ఆ రెండు కూడా పట్టుకొని నిరుద్ధ మూల నుండి అంటే నైరుతి మూల నుండి ఈశాన్య మూలకు ఒక దారలాగా హోమంలో పోయండి. నిరుద్ధేమారభ్య ఈశాన్య దేశ పర్యంతం ప్రజాపతయే స్వాహ వేయండి. ప్రజాపతయే స్వాహ ప్రజాపతయే ఇదం నమః. మళ్ళీ మళ్ళీ 4 సార్లు తీసుకోండి. ఏకం ద్వే త్రీణి చత్వారి. ఇప్పుడు వాయువ్యం మూల నుండి ఆగ్నేయ మూలకు దారిలాగా పొడుగ్గా పోయండి. వాయువ్య దేశమారభ్య ఆగ్నేయ దేశ పర్యంతం ఇంద్రాయ స్వాహేతి ద్వితీయాఘారం హృత్వా ఇంద్రాయ స్వాహ ఇంద్రాయ ఇదం నమః. మళ్ళీ తీసుకోండి. ఏకం ద్వే త్రీణి చత్వారి దక్షిణ పూర్వదేశే అగ్నయే స్వాహ. మళ్ళీ అగ్నిహోత్రంలో వేయండి ఒకసారి. అగ్నయే స్వాహ అగ్నయ ఇదం నమః. మళ్ళీ 4 సార్లు. ఏకం ద్వే త్రీణి చత్వారి ఉత్తరార్ధ పూర్వార్ధ దేశే సోమాయ స్వాహ. మళ్ళీ వేయండి. సోమాయ స్వాహ సోమాయ ఇదం నమః. మళ్ళీ ఏకం ద్వే త్రీణి చత్వారి ఏకం ద్వే త్రీణి చత్వారి అగ్ని మధ్యే, అగ్ని మధ్యలో వేయండి. ఓం గం అగ్నయే స్వాహ అగ్నయ ఇదం నమః. ఇప్పుడు ఆ స్క్వేర్ లాగా ఉండేటువంటి స్పూన్ పక్కకు పెట్టేయండి. ఆ స్పూన్ లాగా ఉండేటువంటి దుప్పలాగా ఉండేటువంటి స్పూన్ తో మాత్రమే నెయ్యి వేస్తుండండి. అది మగవాళ్ళు వేస్తూ ఉండండి. ఆడవాళ్ళు మగవాళ్ళ చేతిని పట్టుకోండి. ఓం మధ్య స్వాహ. అయ్యో, మీరు వేసేప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు నెయ్యి వేయకూడదు. ఎప్పుడు వేయాలి అంటే స్వాహ అన్నప్పుడు మాత్రమే నెయ్యిలో పడాలి. మగవాళ్ళు మాత్రం వేస్తున్నాండి. ఓం మధ్య విశ్వరూపాయ స్వాహ. ఓం పూర్వే కాళ్యే స్వాహ. ఓం యామ్నే కరాళ్యే స్వాహ. ఓం పశ్చిమే మనోజవాయ స్వాహ. ఓం ఉత్తరే సులోచనాయ స్వాహ. ఓం ఆగ్నేయే ధూమ్రకాక్షాయ స్వాహ. ఓం నైరుత్యాం స్ఫులింగినే స్వాహ. సమాయతమనో భూత్వా సప్తజిహ్వా ప్రకల్పయేదు ఏకైకామాజ్యాదుర్హోష్యే. ఓం ఓం స్వాహ. ఓం నం స్వాహ. ఓం ఓం స్వాహ. ఓం బం స్వాహ. ఓం గం స్వాహ. ఓం వం స్వాహ. ఓం తేం స్వాహ. ఓం మాం స్వాహ. ఓం సుం స్వాహ.
ఓం దేం స్వాహ, ఓం వాం స్వాహ, ఓం యం స్వాహ. తతః చిర సంస్కారం కుర్యాత్. కొన్ని అక్షంతలు ఎడమ చేతిలో పెట్టుకోండి మగవాళ్ళు. పక్ష్యా నీళ్లతో ఒకసారి అక్షంతలను తడపండి, కొన్ని కొన్ని నీళ్లతో. పక్ష్యా పచనానంతరం మూలమంత్రేణ సృవేణాజ్యమాధాయ. ఆడవాళ్ళు కొంచెం నీచుక ఆ చేతిలో వేయండి ఆ బియ్యం పైన. పక్ష్యా పచనానంతరం మూలమంత్రేణ సృవేణాజ్యమాధాయ ఓం నమో నారాయణాయ అగ్నేరుత్తరతః చిరస్థాపనం కుర్యాత్ చరంద్రవధాయ పునరధికార్య. ఆ ఎడమ చేత పట్టుకున్నటువంటి
ఎడమ చేతిలో పట్టుకున్నారు కదా, దీనిలో నెయ్యి చుక్క వేసుకున్నారు కదా, దీన్ని 2 సార్లు హోమంలో వేయాలి. స్వాహ ఒకసారేమో మీకు ఎంత వస్తుందో తీసుకోండి, తీసుకొని వేసేయండి. తర్వాత 2 సార్లు మొత్తం తిరిపేసేయండి. అట్లా 2 సార్లు వేయాలి.
చంద్రధాయ పునరధికార్య ఓం సూర్యాయ స్వాహ. సూర్యాయ నమః మొత్తమైన అగ్నేయ సృష్టకృతయే స్వాహ. అగ్నేయ సృష్టకృతయ ఇదం నమః. ఆల్ సంపర్కప్రాయశ్చిత్తార్థం పరస్పర హోమం కరిష్యే. మగవాళ్ళు 2 కర్రలు తీసుకోండి. ఆ 2 కర్రలు నేతిలో ముంచండి. ఓం యత్ర వేస్త్రస్పదే దేవానాం గుహ్యనామాని తత్ర హవ్యాని గావయ స్వాహ. ఒక్క కర్రలో వేయండి. అగ్నయ ఇదం నమః స్వాహ. ఇంకొక కర్ర వేయండి. ప్రజాపతయ ఇదం నమః అదిదేర్మమ కుష్ఠ. మళ్ళీ 4 ఇటుకల పైన నీళ్ళు చల్లండి. అదిదేర్మమ కుష్ఠ, అనుమతేర్మమ కుష్ఠ, సరస్వతేర్మమ కుష్ఠ, దేవ సవితః రాసోవా ఇది. కళ్ళకు నీళ్ళు అద్దుకోండి. నేత్రాగమ్య.